సో అందరికీ నమస్తే. మనం చూస్తూనే ఉన్నాం. So Sunita Williams and crew nine అక్కడ ఇరుక్కుపోయి నైన్ మంత్స్ ఉండాల్సిన అవసరం ఏమొచ్చింది, ఎలా అసలు సర్వైవ్ అయ్యారు అని అందరికీ డౌట్స్ ఉన్నాయి. అయితే దీనికి సంబంధించి మనతో పాటు Astronomer Srikanth ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు మనకు నాకున్న ఇప్పుడు ప్రస్తుతం నాకున్న మీకు కూడా ఇలాంటివి ఉంటాయి అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అయితే ఈ సందేహాలనే ఇప్పుడు మనతో పాటు డిస్కస్ చేయడానికి శ్రీకాంత్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ మీరు చెప్పండి, అసలు first of all nine days కోసం అని వెళ్ళారు సునీతా విలియమ్స్ and Butch Wilmore and crew nine, కానీ ఇప్పుడు నైన్ మంత్స్ ఉండాల్సిన అవసరం ఎలా వచ్చింది, అసలు ఎలా ఇరుక్కుపోవాల్సి వచ్చింది అక్కడే?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే ఇప్పుడు ఒకసారి నాసా కనుక చూసుకుంటే, ఇప్పుడు నాసాకి ఆ, గత ముప్పై నలభై సంవత్సరాలుగా ఒక స్పేస్ షటిల్ మిషన్ అనే ఉండే అది ఒక రాకెట్ అనమాట. దానిపైన ఒకటి స్పేస్ షటిల్ ఉండే అనమాట. ఆస్ట్రోనాట్స్ ని లేదా ఇంకా వీళ్ళు ఆ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ ని బిల్డ్ చేయడానికి బ్లాక్స్ బ్లాక్స్ గా తీసుకెళ్లి అక్కడ అసెంబుల్ చేశారు. సో అలా చాలా మిషన్స్ చేశారు, అసెంబుల్ చేశారు, ఆ సక్సెస్ఫుల్ అయింది. అంటే రష్యా, యునైటెడ్ స్టేట్స్, జపాన్ ఇవన్నీ కొలాబరేషన్ లో చేశారు. ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ సుమారుగా ఒక ఫుట్బాల్ ఫీల్డ్ అంత సైజ్ లో డిఫరెంట్ కంపార్ట్మెంట్స్ లో అక్కడ సైన్స్ రీసెర్చ్ వాళ్ళు ఉండడానికి, పడుకోవడానికి ఇవంతా ఫెసిలిటీస్ బిల్డ్ చేశారు. సో దాని తర్వాత ఏమైందంటే చాలా ఎక్స్పెన్సివ్ అయిపోయింది అది. సో సుమారు ఒక హండ్రెడ్ వన్ ట్వంటీ మిషన్స్ అట్లా నాసా చేసింది. సో ఇది ప్రైవేట్ గా మనము కాంట్రాక్ట్ ఇస్తే కనుక మన ఖర్చు తగ్గిపోతుంది, మనము మెయిన్ గా రీసెర్చ్ సైన్స్ పైన ఫోకస్ చేయొచ్చు అని టూ కంపెనీస్ కి కాంట్రాక్ట్ ఇచ్చిందండి. ఒకటి స్పేస్ ఎక్స్ కి, ఇంకొకటి ఆ బోయింగ్ కి. So Boeing Starliner spacecraft build చేసింది, SpaceX Crew Dragon Dragon spacecraft build చేసింది అనమాట.
Okay.
సో ఏంటంటే కాకపోతే బోయింగ్ తన ఆ టైం లైన్ లో సరిగ్గా చేయలేకపోవడం వల్ల చాలా ఎక్స్టెండ్ అవుతూ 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 వచ్చి Late అయిపోయింది.
Okay.
సో దా ఆ లోపలనే ఎలాన్ మస్క్ యొక్క company SpaceX Dragon spacecraft ని బిల్డ్ చేసింది, సక్సెస్ అయింది. వాళ్ళు కార్గోని అక్కడికి పంపించారు ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ కి, ఈవెన్చువల్ గా ఆస్ట్రోనాట్స్ కూడా పంపించారు. సో ఇది ఏదైతే మనకు జూన్ లో వాళ్ళు వెళ్ళారో అది మన బోయింగ్ యొక్క స్టార్ లైనర్ ని వీళ్ళు Test pilot గా ఎంపిక చేశారు, సునీత విలియమ్స్ ను, బుచ్ విల్మోర్ ను.
Right.
సో అది వాళ్ళ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఆ ఓవరాల్ స్పేస్ క్రాఫ్ట్ ని టెస్ట్ చేసి అక్కడ వెళ్ళి దానికి ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ కి డాక్ అయ్యి ఓవరాల్ గా దాని ఫంక్షనాలిటీ కరెక్ట్ ఉందా లేదా అని కరెక్ట్ చేసుకొని మళ్ళీ రిటర్న్ రావడం అనేది ఎయిట్ డే మిషన్ యాక్చువల్ గా ప్లాన్.
Okay.
కానీ దాంట్లో వెళ్ళడం వెళ్ళేటప్పుడు హీలియం లీక్స్, థ్రస్టర్స్ లో ప్రాబ్లం వచ్చింది చిన్న రాకెట్ ఇంజిన్స్ లో.
Okay.
సో దాని వల్ల వాళ్ళు అదే వెహికల్ లో అది సేఫ్టీ కాదు, ఎందుకంటే మళ్ళీ ఫెయిల్ అవ్వచ్చు, ఒకవేళ థ్రస్టర్స్ ఫెయిల్ అవుతుంది క్రాష్ అయిపోతుందని నాసా దానికి చాలా రకాలుగా ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి నాసా బోయింగ్ ప్రయత్నించాయి, కానీ అది విఫలమైంది. సో దీనివల్ల వాళ్ళు అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. సో కానీ ఏంటంటే చాలా మంది ఏంటంటే చిక్కుకుపోయారు అని చెప్పేసి అనుకుంటున్నారు, కానీ చిక్కుకుపోలేదు.
అవును.
అది ఏంటంటే వాళ్ళు అనుకున్న దానికంటే ఎక్కువ ఎక్స్టెండెడ్ స్టే చేశారు. సో ఎలా అంటే ఇప్పుడు మనకి ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఆస్ట్రోనాట్స్ ఎప్పుడూ అది ఆక్యుపై అయ్యే ఉంటుంది.
ఓకే.
అక్కడ ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు మనకు ఎక్స్పెరిమెంట్స్ జరుగుతూనే ఉంటాయి.
అవును.
సో స్టక్ అవ్వడం అనేది దానికంటే రావాల్సిన టైంలో ఉంటే డిలే అవ్వడం అనేది కరెక్ట్ వర్డ్ అండి యాక్చువల్ గా.
ఓకే.
సో దానివల్ల మనకి నెక్స్ట్ ఇప్పుడు బోయింగ్ స్టార్ లైనర్ ని ఆ, వాళ్ళు లేకుండా నేను తీసుకొచ్చారు కిందికి భూమిపైకి. దాని తర్వాత క్రూ డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్, ఆ స్పేస్ ఎక్స్ వాళ్ళది మళ్ళీ స్కెడ్యూల్ చేసి పంపించడానికి సుమారు అంటే వెంటనే వెంటనే మీరు పంపిరు. ఎందుకంటే ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత క్రూ రొటేషన్ మెథడ్ అంటారండి. ఇప్పుడు ప్రతి అక్కడ ఒక గ్రూప్ ఆఫ్ సైంటిస్టులు, ఆస్ట్రోనాట్స్ ఉంటారు. సో ఎవరైనా ఒక ఇద్దరు ఆస్ట్రోనాట్స్ రావాలి అంటే ఇక్కడ నుంచి వాళ్ళు వెళ్ళి వాళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళ నుంచి వాళ్ళు హ్యాండ్ ఓవర్ తీసుకొని వీళ్ళు ఇంకొక స్పేస్ క్రాఫ్ట్ లో రావాలన్నమాట. సో ఆ స్పేస్ వెళ్ళిన స్పేస్ క్రాఫ్ట్ అక్కడే ఉంటుంది. అదే స్పేస్ క్రాఫ్ట్ లో మనకు రావడానికి వీలు ఉండదు. ఎందుకంటే ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ లో ఏదైనా జరగవచ్చు గా జరిగితే వాళ్ళు ఎగ్జిట్ కావడానికి వాళ్ళ ఆస్ట్రోనాట్ కి స- సరిపోయే మనకు స్పేస్ క్రాఫ్ట్స్ ఎప్పుడు డాక్ అయి ఉంటాయి అనమాట. సో దీనివల్ల ఆ, మళ్ళీ ఇంటర్నేషనల్ కొలాబరేషన్ చాలా ప్రాజెక్ట్స్ ఉంటాయి, వందల వేల కోట్ల దానికి మళ్ళీ మన మా ఇవి ఉంటాయి. దాని తర్వాత స్పేస్ క్రాఫ్ట్ కూడా ఎప్పుడు రెడీ ఉండాలి, దానికి టెస్టింగ్ ఫేజ్ ఉంటుంది, దానికి ఆ, చాలా రకాలుగా ఫేజెస్ ఉంటాయి కనుక ఇదంతా చూసుకుంటే కనుక వాళ్ళు రావడానికి తొమ్మిది నెలలు పట్టింది అనమాట. అదే అండి.
ఓకే సార్, ఇప్పుడు నాసా ఇప్పుడు దీని అంటే ఇప్పుడు విలియమ్స్ ని కానీ బుచ్ విల్మోర్ ని కానీ తీసుకురావాల్సిన ప- పరిస్థితి, కానీ ఇప్పుడు స్పేస్ ఎక్స్ అవసరం ఎందుకు వచ్చిందంటారు?
యా అదే అండి. ఇప్పుడు బేసికల్ గా ఏంటంటే ఇప్పుడు నాసా కమర్షియల్ కాంట్రాక్ట్ ఇద్దరికి ఇచ్చిందండి. ఒకటి బోయింగ్ స్టార్ లైనర్ కి, ఇంకొకటి స్పేస్ ఎక్స్ కి. సో వాళ్ళకి ప్రైవేట్ కాంట్రాక్ట్ టెన్ ఇయర్స్ కిందనే వాళ్ళకి టూ కాంట్రాక్ట్స్ ఇచ్చేసింది.
ఓకే.
అంటే నాసా తన ఓన్ స్పేస్ షటిల్ లో వెళ్ళడము ఆపేసింది అనమాట.
ఉమ్, ఉమ్,
సో వాళ్ళ దగ్గర లేదు, వాళ్ళు దాన్ని ప్రైవేటైజ్ చేశారు. దానిలో స్పేస్ ఎక్స్ సక్సీడ్ అయ్యింది. సో బోయింగ్ కి ఇప్పుడు ఆల్టర్నేటివ్ ఏంటంటే ఇప్పుడు వాళ్ళు వెళ్ళారు, వాళ్ళు తీసుకురావడానికి ఆల్టర్నేటివ్ ఓన్లీ స్పేస్ ఎక్స్. వాళ్ళకి పెద్ద ఆల్టర్నేటివ్ కూడా లేదు, ఎందుకంటే అంత పెద్ద స్పేస్ క్రాఫ్ట్ దానికి కొన్ని మిలియన్స్ ఆఫ్ లక్షల కాంపోనెంట్స్ ఉంటాయి. సో ఆ టెస్టింగ్ అవన్నీ చేయాలంటే స్పేస్ ఎక్స్ ఇలాన్ మస్క్ యొక్క కంపెనీ చాలా వరకు క్వాలిఫైడ్ కంపెనీ అన్నమాట.
ఉమ్.
సో తను ప్రూవ్ చేసుకున్నాడు, సో స్పేస్ క్రాఫ్ట్ బిల్డ్ చేశారు. సో అదొకటి వాళ్ళకి వేరే ఆప్షన్ లేదు లేదు అనమాట బేసికల్ గా.
ఓకే సార్, ఇప్పుడు ఉమ్, ఆ, సార్ ఇప్పుడు రష్యా
అయితే రష్యాది కూడా ఉంది. యా యా రష్యాది కూడా ఉంది. రష్యాది కూడా స్పేస్ క్రాఫ్ట్ ఉంది కానీ ఆ, అది కూడా అక్కడే ఉంది. సో ఇదంతా మనకి ఏంటంటే చాలా స్కెడ్యూలింగ్, ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ చాలా బిజీగా ఉంటుందండి. International programming collaborations, different countries నుంచి ప్రాజెక్ట్స్, అక్కడ ఉన్న ఆస్ట్రోనాట్స్ ని మళ్ళీ రావాలంటే వీళ్ళని ప్రిపేర్ చేయాలి, ఇక్కడ స్పేస్ క్రాఫ్ట్స్ ప్రిపేర్ చేయాలి, వాటిని టెస్ట్ చేయాలి. సో ఇది జస్ట్ బస్ లాగా కాదనమాట, మనం అనుకోగానే రేపు పొద్దున వెళ్ళి బస్ ఎక్కి వెళ్ళిపోవడానికి.
Right.
So it's it's a long process of certification. Yeah
sir ఇప్పుడు ఆ, సునీత విలియమ్స్ కానీ క్రూ నైన్ కానీ బుచ్ విల్మోర్ కానీ ఇప్పుడు వీళ్ళు కిందికి వచ్చే వచ్చే టైంలో చాలా ఆ, అందరూ ఉత్సాహంగా చూసారు. వాళ్ళు వచ్చే ప్రాసెస్ ని కానీ అందరికి ఇంట్రెస్టింగ్ గా ఉంది. అసలు ఎలా సాగింది సార్ ఆ ప్రయాణం?
యా మంచి క్వశ్చన్ అడిగారండి. యాక్చువల్ గా అది చాలా మంది ఉత్కంఠ ఉన్నారు, కానీ దాని టెక్నికల్ డీటెయిల్స్ ఎవరికి తెలియదండి. బేసికల్ గా ఏంటంటే చూస్తే అది చాలా అడ్వెంచరస్ జర్నీ చెప్పాలంటే.
అవును.
ఎందుకంటే ఇప్పుడు భూమి పైన మనకు సుమారు నాలుగు వందల కిలోమీటర్ల ఎత్తులో ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ తిరుగుతూ ఉంటుంది.
ఉమ్,
దానికి డాక్ అయ్యి మన ఈ క్రూ డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్ అనేది ఉంటుంది. సుమారు అది ఆ స్పీడ్ వచ్చేసి ఇరవై గంటకి ఇరవై ఎనిమిది వేల కిలోమీటర్ ఆ స్పీడ్ తో తిరుగుతుంది అనమాట. సో ఆ స్పేస్ క్రాఫ్ట్ ని మీరు తగ్గించుకుంటూ వచ్చి ఫ్లోరిడా తీరంలో ల్యాండ్ చేయాలి.
ఓకే.
సో దానికి వేరియస్ ఫేజెస్ ఉంటాయి, ఫోర్ ఫేజెస్ ఉంటాయి.
హుహు.
ఫస్ట్ ఏంటంటే డి ఆర్బిట్ బర్న్ అంటారు. So last forty five minutes కనుక తీసుకుని అది ఎప్పుడైతే అన్డాకింగ్ అయిందో నిన్న, అన్డాక్ అయ్యి దూరం వచ్చేసి ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ నుంచి వచ్చేసి అలా తిరుగుతూ ఇప్పుడు ఇప్పుడు మీరు చూసుకుంటే కనుక ఎర్త్ ఇలా తిరుగుతూ ఉంటుంది.
ఓకే.
సో ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ దాని చుట్టూ ఇలా తిరుగుతూ ఉంటుంది.
హ్మ్.
సో మీరు ఇది కనుక మీరు ఒకవేళ చేస్తే ఆ కరెక్ట్ అది మీరు వచ్చే సమయానికి అక్కడ అనేది మీరు ల్యాండ్ అవ్వాలి బేసికల్ గా.
హుహు.
సో చాలా ప్రిసైజ్ గా డిఆర్బిట్ బర్న్ చేయాల్సి ఉంటుంది ఫస్ట్ ఫేజ్ లో. అంటే ఇప్పుడు మీరు రాకెట్ ఇలా వెళ్తుంటే కనుక మన దీపావళి అప్పుడు మనం రాకెట్స్ చేస్తుంటాం కదా, సో మనం అది లైట్ అప్ చేసినప్పుడు దానికి ఇలా ప్రెషర్ వచ్చి ఆపోజిట్ లో వెళ్తుంది. So in the same way spacecraft ఇలా వెళ్తున్నప్పుడు మనం ఇలా బర్న్ చేస్తే కనుక ఆపోజిట్ ఫోర్స్ లో క్రియేట్ అయ్యి స్పేస్ క్రాఫ్ట్ ఇలా వెళ్ళేది కొంచెం స్లో అయ్యి కిందికి పడిపోతుంటుంది అనమాట.
హ్మ్.
సో దాన్ని డి ఆర్బిట్ బర్న్ అంటారు.
ఓకే.
సో అలా నాలుగు వందల కిలోమీటర్ల నుంచి నూట ఇరవై కిలోమీటర్ల ఎత్తు వరకు డి ఆర్బిట్ బర్న్ వాళ్ళు చేసుకుంటూ చేసుకుంటూ ప్రిసైజ్ గా ఆ ఫ్లోరిడా వైపు తీరం వైపు వెళ్ళేలాగా ప్లాన్ చేయాలన్నమాట ఫస్ట్. సో చాలా ప్రిసైజ్ గా అటానమస్ గా, అంటే ఇప్పుడు స్పేస్ ఇది crew dragon space craft autonomous గా దానంతట అదే చేసుకుంటుంది. బట్ ఆ నూట ఇరవై కిలోమీటర్ల ఎత్తు వచ్చేసరికి మన వాతావరణం ఉంటుంది భూమిది.
హ్మ్.
ఆ వాతావరణంలో చాలా పీడనం ఉంటుంది, ఎయిర్ రెసిస్టెన్స్, మనకు వాతావరణ పీడనం అంటారు కదా. సో అది వచ్చే సమయానికి ఇలా మనకి దాని యాంగిల్ కూడా పర్ఫెక్ట్ గా సెట్ అయి ఉండాలి, ఎందుకంటే ముందర దానికి హీట్ షీల్డ్ ఉంటుంది, సో కోన్ ఉంటుంది, అది క్లోజ్ అవ్వాలి.
ఓకే.
సో మనం వాతావరణంలోకి ఎంటర్ అయ్యే ముందు, ఎందుకంటే ఇదంతా హీట్ షీల్డ్, ఎందుకంటే మనకు వాతావరణంలోకి ఒకసారి ఎంటర్ అయిన తర్వాత సుమారు దాని స్పీడ్ వచ్చేసి ఇరవై ఐదు వేల కిలోమీటర్ల పర్ అవర్ అట్లా వేగం ఉంటుంది. దానివల్ల ఆ స్పీడ్ లో వచ్చేసరికి ఆ వాతావరణ పీడనం వల్ల బయట స్పేస్ క్రాఫ్ట్ చాలా వరకు మండిపోతుంటుంది అనమాట.
ఓకే.
అంటే సుమారు ఒక పద్నాలుగు పదహారు వందల నుంచి రెండు వేల డిగ్రీ సెంటీగ్రేడ్ వరకు వెళ్ళే అవకాశం ఉందన్నమాట.
హుహు.
సో అంత తట్టుకోవాలి అంటే వాళ్ళు దాన్ని బయట ఒక కార్బన్ ఫైబర్ ప్లస్ ఒక ఫినలిక్ రెజిన్ పీకా ఎక్స్ అనే మెటీరియల్ ఒకటి యూజ్ చేస్తారనమాట.
హ్మ్.
అదేం చేస్తుందంటే ఈ పీడనం తీసుకొని లిటరల్ గా మండుతూ ఉంటుందండి, ఒక అగ్నిగోళం లాగా మండుతూ హీట్ ని ఎగ్జాస్ట్ చేస్తుంది. వీళ్ళు లోపల మాత్రం సురక్షితంగా ఆ లేయర్ లోపల స్పేస్ క్రాఫ్ట్ లో సురక్షితంగా ఉంటారనమాట.
ఓకే.
సో ఆ వన్ ట్వంటీ కిలోమీటర్స్ ఎత్తులో, నూట ఇరవై కిలోమీటర్ల ఎత్తులో ఉన్నప్పుడు వాతావరణంలోకి ఎంట్రీ అయిన తర్వాత సుమారు ఒక ఐదు నుంచి పది నిమిషాలు మనకు సిగ్నల్స్ ఏమి ఉండవు. దాన్ని లాస్ ఆఫ్ సిగ్నల్ అంటారు, ఎల్ఓఎస్ అంటారు, or blackout, communication blackout అవుతుంది.
హ్మ్. హ్మ్.
సో అప్పుడు ఆ విషయంలో మనకి ఏం జరుగుతుంది అనేది ఎవరికి తెలియదు. So అది చాలా క్రూషియల్ ఫేజ్ అండి.
okay.
అదే దానికంటే మాన్యువల్ గా మీరు కంట్రోల్ చేయడానికి కూడా ఏం ఉండదు అక్కడ ఆల్మోస్ట్. సో అదే ఈ ఫేజ్ లో యాక్చువల్ గా మనకి సునీత విలియం, మన కల్పనా చావ్లా వాళ్ళు కూడా ఇలా ఎంటర్ అయ్యేలాగానే ఆ టైంలోనే వాళ్ళు ఒక చిన్న ఆ హీట్ షీల్డ్ కి చిన్న ఉన్న రంధ్రం వల్ల ఆ ప్లాస్మా, ఆ వేడి ఉన్న ప్లాస్మా ఆ హోల్లోకి ఎంటర్ అయిపోయి స్పేస్ క్రాఫ్ట్ లోపల సెన్సార్స్ మొత్తం మా కాలిపోయి with in fraction of second లో ఎంటైర్ స్పేస్ క్రాఫ్ట్ క్రాష్ అయిపోయిందండి.
హ్మ్. ఓకే.
సో అంత డెలికేట్, ఎందుకంటే మనం మనం twenty five thousand kilometres per hour రెండు వేల డిగ్రీ సెంటిగ్రేడ్ వద్ద స్పేస్ క్రాఫ్ట్ సర్వైవ్ అవ్వాలి. సో అది చాలా ప్రిసైజ్.
హ్మ్.
దాని తర్వాత అలా వచ్చిన తర్వాత సుమారు ఒక ఐదు కిలోమీటర్ల ఎత్తుకు వచ్చిన తర్వాత దాన్ని ఆ అట్మాస్ఫిరిక్ ఎంట్రీ అయిపోయింది కదా సెకండ్ ఫేజ్. థర్డ్ ఫేజ్ వచ్చేసి పారాషూట్స్ అనమాట. టూ టైప్స్ ఆఫ్ పారాషూట్స్ ఉంటాయి. ఐదు కిలోమీటర్ల ఎత్తులో ఉన్నప్పుడు డ్రోగ్ పారాషూట్స్ అంటారు అనమాట. కొంచెం చిన్నగా ఉంటాయి అవి.
అవును.
ఐదు వందల కిలోమీటర్ల పర్ పర్ అవర్ అట్లా వేగం ఉంటుంది. దాని నుంచి స్లో డౌన్ చేసుకుంటూ మనకు ల్యాండింగ్ వచ్చే టైంకి యాక్చువల్ గా ట్వంటీ సెవెన్ అంటే ఇరవై గంటకి ఇరవై ఏడు కిలోమీటర్లు మాత్రమే అది పయనించగలగాలి. సో అప్పుడే మనం ల్యాండ్ అవ్వగలం. అంటే సుమారు ఒక నిమిష ఒక సెకండ్ కి ఏడు ఏడు మీటర్లు. సో అంత రావాలంటే మీరు ఓన్లీ అట్మాస్ఫియర్ అంటే వాతావరణ పీడనం సరిపోదు, మీరు పారాషూట్స్ యూజ్ చేయాల్సి వస్తుంది అనమాట. సో అది ఎగ్జాక్ట్లీ ఒక సుమారు పద్దెనిమిది వేల అడుగులు అట్లా ఎత్తులో ఉన్నప్పుడు మనకి ఏంటంటే ఈ టూ పారాషూట్స్ ఓపెన్ అయిపోయి దాన్ని స్పేస్ క్రాఫ్ట్ ఓరియంటేషన్ అంటే దాని యాంగిల్ కూడా కరెక్ట్ గా ఉండాలి ఆ ల్యాండింగ్ కి కూడా. సో అలా వచ్చేసి డ్రోగ్ పారాషూట్స్ స్లో జరగకుండా వచ్చి మనకు ఒక టూ కిలోమీటర్స్ ఎత్తులో అక్కడ సుమారు ఒక రెండు వందల కిలోమీటర్ పర్ అవర్ వేగం ఉంటుంది. అలా వచ్చినప్పుడు కొంచెం స్టెబిలైజ్ అయిన తర్వాత అప్పుడు మనకి ఈ బిగ్ పారాషూట్స్, మీరు వీడియోస్ చూసే ఉంటారు, ఆ ఫోర్ పారాషూట్స్, ఆ మెయిన్ పారాషూట్స్, ఆ పారాషూట్స్ ఓపెన్ అవుతాయి అనమాట.
ఫోర్ పారాషూట్స్ వస్తుంటాయి.
అక్కడ నుంచి స్లోగా వస్తుంటూ అల్టిమేట్ గా ఆ ఫ్లోరిడాలో ఆ టాల్హాసీ ప్లేస్ లో ల్యాండ్ అయిందండి.
అవును.
సో అది ఓవరాల్ గా అంత టెక్నికల్ గా ప్రొసీజర్. దీనిలో ఏ ఒక్క చిన్నది చిన్న యాంగిల్ మిస్ అయినా కానీ, లేదంటే ఆర్బిట్ బర్న్ మిస్ అయినా కానీ ఆ పరిణామాలు చాలా విపరీతంగా ఉంటాయి.
అవును, చూసాం.
యా
అండ్ అక్కడే దిగాలి అని చెప్పేసి ఆల్రెడీ ఫిక్స్ అయిపోయి ఉందా సార్ ల్యాండ్ అవ్వడానికి?
యా అంటే వీళ్ళు ఆ బేసికల్ గా మనకి ఏంటంటే అది ఆ ఇప్పుడు ల్యాండ్ అయిన తర్వాత ఈ స్పేస్ ఎక్స్ రికవరీ వెసల్ ఉంటుంది, ship recovery ships recovery fast. So అది ప్లేస్ అన్నమాట. దాని నుంచి ఆస్ట్రోనాట్స్ తీసుకొచ్చి మళ్ళీ జాన్సన్ స్పేస్ సెంటర్ కి తీసుకురావాలి వాళ్ళ ఆస్ట్రోనాట్స్ ని, వాళ్ళ హెల్త్ గానీ.
Okay.
So ఆ ఫెసిలిటీ అక్కడ లాంచింగ్ ప్లస్ ల్యాండింగ్ అనేది అక్కడ ఉంది బేసికల్ గా. సో Plus ఏంటంటే మనకి వెదర్ కూడా సపోర్ట్ చేయాలి.
Okay.
ఇప్పుడు ఏంటంటే అక్కడ Hurricanes కానీ లేదంటే ఇంకా విండ్ స్పీడ్ కూడా కొంచెం విండ్ స్పీడ్ ఎక్కువ తక్కువ ఉన్నా కానీ స్పేస్ క్రాఫ్ట్ డైరెక్షన్ చేంజ్ అయిపోతుంది.
Right.
సో అది కూడా చాలా యా సో ఇవన్నీ కన్సిడర్ చేసుకొని వాళ్ళు ఆ వాతావరణం వెదర్ చూసుకొని క్లైమేట్ చూసుకొని ఇవన్నీ చూసుకొని ఆ ప్లేస్ అనేది ఫిక్స్ చేస్తారు అనమాట. యాక్చువల్ గా వన్ డే తర్వాత ల్యాండ్ అయ్యింది ఉండే, కాకపోతే వెదర్ సపోర్టింగ్ ఉంది కాబట్టి వాళ్ళు ప్లేస్ ఏంటంటే మనం ఆ ఆర్బిట్ చూసుకునే విధానం కూడా వాళ్ళు అక్కడ నుంచి స్టార్ట్ అయ్యే టైం కూడా కరెక్ట్ గా ఉంటుంది. ఎందుకంటే ఎర్త్ రొటేట్ అవుతా ఉంటుంది. సో ఇలా మీరు తిరుగుతున్నప్పుడు ఇలా వచ్చి ఆ ప్లేస్ లో ల్యాండ్ అవ్వాలంటే ఎర్త్ రొటేషన్ పీరియడ్, మీకు ఇక్కడ వెదర్ కండిషన్స్ ప్లస్ ఇక్కడ రికవరీ వెసల్స్ వాళ్ళ రెడీనెస్, ఇవంతా చాలా కాంప్లెక్స్ సిస్టమ్ ఉంటుందండి. సో ఈవెన్చువల్ గా అయితే వాళ్ళు ఈ ఇప్పుడు ఈ ల్యాండింగ్ ని ఈవెన్చువల్ గా వెస్ట్ కోస్ట్ మూవ్ చేస్తున్నారు స్పేస్ ఎక్స్ వాళ్ళు, అంటే టువర్డ్స్ కాలిఫోర్నియా. సో ఇది Last అనమాట.
Okay.
ఇటు సైడ్ ఈస్టర్న్ కోస్ట్ లో ఇది ఆల్మోస్ట్ లాస్ట్ రిటర్న్ జర్నీ అనమాట. సో దాని తర్వాత వెస్ట్ Space crafts అన్ని అక్కడ పెసిఫిక్ లో వాళ్ళు ప్లాన్ చేస్తున్నారండి.
Okay.
Yeah
Okay sir, ఇప్పుడు ఆల్రెడీ అంటే మనం ఇందాక మాట్లాడుకున్నట్టే సునీతా విలియమ్స్ అండ్ ఆవిడ క్రూ గాని జస్ట్ నైన్ డేస్ అని చెప్పేసి పోయిన వాళ్ళు ఇప్పుడు నైన్ మంత్స్ ఉండాల్సి వచ్చింది. సో ఫుడ్ ఎలా, వాళ్ళు ఫుడ్ తో ఎలా సర్వైవ్ అయ్యారు? అంటే ముందే ఫిక్స్ అయ్యారా ఇంత ఫుడ్ తీసుకెళ్ళాలి అని చెప్పేసి? ఎందుకంటే ఫుడ్ అండ్ వాటర్ మనకు చాలా ఇంపార్టెంట్.
యా సో
సో అలా.
సో ఆస్ట్రోనాట్స్ యాక్చువల్ గా చాలా పర్టికులర్ గా ట్రైన్ అయి ఉంటారండి. అంటే మనకు ఏంటంటే మనం స్టక్ అయిపోయింది అని చెప్పాను, స్టక్ అయిపోలేదు.
అవును.
యాక్చువల్ గా ఏంటంటే వాళ్ళ ఎక్స్టెండెడ్ జర్నీ అండి.
రైట్.
సో ఆస్ట్రోనాట్స్ వెళ్ళేప్పుడే సో ఇవన్నీ చూసుకొని వెళ్తారు అనమాట.
హ్మ్.
ఎందుకంటే అది టెస్ట్ ఫ్లైట్ మిషన్ కాబట్టి ఎట్ ఎనీ టైమ్ మీరు అక్కడ ఉండాల్సిన అవసరం వస్తుంది అని చెప్పేసి వాళ్ళు మెంటల్ గా, ఫిజికల్ గా ప్లస్ ఫుడ్ వైజ్ అన్ని అవైలబిలిటీ చూసుకొని ఆ, వాళ్ళు యూజువల్ గా వెళ్తారు.
ఓకే.
సో వాళ్ళకి ఈవెన్చువల్ గా time to time yearly two times three times ఇక్కడ నుంచి కార్గో సప్లై కూడా అవుతుంది. ఫుడ్ మీల్స్ వాళ్ళకి స్పెషల్ గా ఫుడ్ చాలా హైలీ టెక్నికల్ గా వాళ్ళ ఫుడ్ ప్రిపేర్ చేసి, ఎందుకంటే అది కంటామినేట్ అవ్వకూడదు, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అవ్వకూడదు.
హ్మ్. అవును.
జీరో గ్రావిటీలో కొంచెం అయినా కానీ మొత్తం ఫుడ్ స్పాయిల్ అవుతుంది, ఇమీడియట్ గా మీరు పంపించడానికి ఉండదు. సో ఇవన్నీ కన్సిడర్ చేసుకొని వాళ్ళు ఫుడ్ కూడా ఎప్పుడప్పుడు రెగ్యులర్ గా తీసుకుంటారు. ఆ, వాళ్ళ స్లీపింగ్ సైకిల్స్ టైమింగ్స్ అనేటివి ఉంటాయి.
ఓకే.
సేమ్ ఇక్కడ లైఫ్ ఎలా ఉంటుందో వాళ్ళకు కూడా అలానే ఉంటుంది. కానీ సో ఇదంతా వాళ్ళకి ఏంటంటే ప్రీ ప్లాన్డ్ గానే ఉంటుంది. సో రావడం లేట్ అయింది అనమాట బేసికల్ గా, but it's a very extend long stay అనమాట, nine months.
అవును. హ్మ్. okay. Sir, ఇప్పుడు సునీతా విలియమ్స్ గారు స్పేస్ టైం మనకు డిఫరెన్స్ ఉంటది అని చెప్పేసి అంటారు.
Yeah
ఆ, అయితే ఈ స్పేస్ లో ఆ, అంటే స్పేస్ టైం ప్రకారం ఆవిడ అక్కడ ఎన్ని ఎన్ని రోజులు ఉన్నట్టు అని చెప్పేసి అడుగుతున్నా.
I think correct గా ఐడియా అంటే two eighty six days actual గా ఇప్పుడు ఆ, మనము ఆ, ఈ భూమి చుట్టూ ఇలా తిరుగుతుంటుంది కదండి.
ఉమ్, ఉమ్.
తిరుగుతున్నప్పుడు వాళ్ళు నైన్టీ మినిట్స్ కి ఒకసారి సన్ రైజ్ చూస్తారనమాట. నైన్టీ మినిట్స్ కి ఒకసారి సన్ రైజ్ సన్ సెట్ అవుతూ ఉంటుంది. సో అలా అన్నమాట. సో తను సుమారు ఇప్పుడు two eighty six earth days మన కా- మన టైం ప్రకారం అయితే టూ ఎయిటీ సిక్స్ డేస్ ఉంది.
ఓకే.
కానీ I think around నాలుగు వేల ఎనిమిది వందల ఆర్బిట్స్ ఏమో తను ఎర్త్ చుట్టూ చేసిందండి. సో దీనివల్ల వాళ్ళ స్లీప్ సైకిల్ కూడా డిస్టర్బ్ అవుతుంది.
ఓకే.
ఇక్కడంటే మనకు పగలు రాత్రి అనేది మన బాడీ అనేది బయాలజికల్ గా అలవాటు పడి ఉంటుంది, కానీ అక్కడ అలా ఉండదు.
ఉంటుంది. ఉమ్,
సో ఆ డిస్టర్బెన్సెస్ కూడా ఉంటాయి.
ఉమ్.